నమస్కారం ప్రజలారా. ఈరోజు మన జగనన్న అన్నదాత పోరు అనేటువంటి ఒక ప్రోగ్రాన్ని మనం సక్సెస్ఫుల్ చేయాలని చెప్పి అన్న నిర్ణయించినాడు. ఈరోజు తొమ్మిదో తేదీ కాబట్టి ఓకే. మరి అన్న ఎక్కడ ఉన్నాడు? అన్న దేనికి బయటికి రావడంలే? మరి ఏ ప్యాలెస్లో దాంకొని ఉన్నాడు? మరి ఇప్పుడు మన నాయకుడు జగనన్న అన్నప్పుడు మన నాయకుడు ముందుండి కార్యకర్తలను నాయకుల్ని అందరినీ ముందుకు నడిపించుకుంటా పోయి అన్నదాతలకు మంచి చేయాలనేటువంటి ఉద్దేశం ఉంటే మరి జగనన్న దేనికి బయటికి రాలా? మరి బయటికి ఇంకా రాలేదు అంటే మరి ఏమన్నా నాకైతే ఫోన్ అయితే చేయలే, మరి నన్ను ఎక్కడికి రమ్మల్లా? ఎందుకంటే నిన్ననే మనం యూరియా కొరత లేదు అని చెప్పి వీడియో చేయటం వల్ల ఏమన్నా అన్న ఏమన్నా నా మీద ఆగ్రహంగా ఉన్నాడో మరి ఎట్నో తెలియదు, నాకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఏమి లేదు. పోతే నాయకులు నాయకులు నమ్ముకున్నటువంటి కార్యకర్తలు వీళ్ళందరూ కూడా మన జగనన్న ముందుకు రానప్పుడు మనం ఎందుకు పోవాలా అనేటువంటి ఉద్దేశంతో ఉన్నారా లేదా అనేది మీ అభిప్రాయం తెలియజేయండి. ఇకపోతే ఆయన సెప్టెంబర్ తొమ్మిదో తేదీ ఈరోజు ఏమిటి కథ అనేది చూద్దాం. యూరియా సహా రైతులను అవసరమైన ఎరువులు వెంటనే పంపిణీ చేయాలి, బ్లాక్ మార్కెట్ను నియంత్రించాలి, ఎరువులు పక్కదోవ పట్టకుండా వాటిపైన కఠిన చర్యలు తీసుకోవాలి, అదేవిధంగా పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలి, ఉచిత పంటల బీమాను పునరుద్ధరించి అందరికీ వర్తింపజేయాలి, వర్షాల కారణంగా దెబ్బతిన్న ప్రాంతాల రైతులకు వెంటనే ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలి. ఇది దీని ఈరోజు యొక్క సారాంశము. ఈరోజు అన్నదాత పోరు. మరి అన్నదాత పోరు అని చెప్పి ఒక అగ్గిపుల్లేసి ఏ ప్యాలెస్లో కొనుక్కున్నావు? మరి నువ్వు వచ్చావని చెప్పి మన నాయకులందరూ ఉన్నారు కదా. ఇప్పుడు నువ్వు వచ్చావు, ఏదో చేద్దాము, అన్న ముందు ఉంటాడు, మనం వెనకుందాము అనుకునేటువంటి వాళ్ళకు నువ్వేం చెప్తావు? ఆ బిజ్జలను పంపించావు ఇంకేమన్నా అంటే మిల్లెట్ రెడ్డిని. ఆ మిల్లెట్ రెడ్డితో ఏం పని? మిల్లెట్ రెడ్డా పార్టీ పెట్టిందే నువ్వు కాదనుకోనా, అది వేరే విషయము. పెళ్ళి నేను చేశారో నువ్వు బిడ్డలుగానో అన్నిట్టున్నది నువ్వు చెప్పేది. ఇది ఏమన్నా మాటలా, ఇది ఏమన్నా కథ? ఈ వరకు ఇన్ఫర్మేషన్ రాలా మన పార్టీలో ఉండే వాళ్ళకు, మన కార్యకర్తలకు, నాయకులకే రాలా, కార్యకర్తలకి ఏమొస్తుంది? నేనేం చెప్తాను అంటే మనం ఏదైనా సరే ఒక ప్రోగ్రాం చేద్దాం అనుకున్నప్పుడు తమరు ముందు ఉండాలా, నీ వెనకాల మేము ఉండాలా, అందులో నువ్వు ఖచ్చితంగా ఉండాలా. ఎందుకంటే నువ్వు చూసేటువంటి చూపు, నువ్వు నవ్వేటువంటి నవ్వు, నువ్వు చెప్పేటువంటి మాటలు రాష్ట్రంలో ఉండే ప్రజలు నమ్ముతారు. ఎందుకంటే గతంలో నమ్మినారు, మళ్ళా కూడా నమ్ముతారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలోనో ముప్పై తొమ్మిదిలోనో మనం గెలిపించారు, మనం ప్రధానమంత్రి కావాలా. ఈ అవలే కూతలు, అవలే మాటలు, మనం అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా ఇబ్బందులు పాలైనారు, నువ్వేమో ఇప్పుడు రైతు అన్నదాత పోరు అని చెప్తివి, నీ పోరు ఏం లేక ఇల్లు తెచ్చిరి, నువ్వేండో కొనుక్కో నీలంగా ప్యాలెస్లోనూ, ఈ మనకేం ప్యాలెస్లు తక్కువ, మచ్చుగా ప్యాలెస్లు ఉన్నాయి, ఏ ప్యాలెస్లో కొనుక్కొని ఉన్నారో మరి ఎవరికి తెలీదు. మరి ఇప్పుడు ఆ మిల్లెట్ రెడ్డి వచ్చి ఏం చెప్తాడో తెలీదు. మనోళ్ళు ఇంకా ప్రెస్ మీట్లకు సిద్ధంగా అంటారు. ఇంకా ఏం ప్రెస్ మీట్ మాట్లాడాలన్నా ఆ నుంచి పేపర్ రావాలా, మళ్ళీ వీళ్ళు మాట్లాడాలా, ఎవరికైనా ఓడిపోతికి.
వాడు మాజీ మంత్రియా, వాడు ఒక ఎమ్మెల్సీనా, వాడు ఒక డెకాయిటా, బఫూనా అనేది పక్కన పెడితే ఎవరైనా సరే పేపర్ రావాలా, మాట్లాడాలా. పేపర్ రాందే ఈడ మనం మాట్లాడలేకపోతుంది, మాట్లాడనీకపోతుంది, మాట్లాడొద్దు అని చెప్తుంది. సరే, ఒకవేళ నీ అంత జగనన్న అంత జ్ఞానం లేకపోయినా అంతో ఎంతో జ్ఞానం అంతో ఎంతో తెలివి ఉండేవాడు ఎవడైనా సరే నేను మాట్లాడతాను అంటే, ఏ నువ్వు మాట్లాడేదని కుదరదు. ఇక్కడి నుంచి ఒక పేపర్ ఆతాయ్, నువ్వు దాన్ని చూసి ఆడ ఆడ మాట్లాడాలంటే ఇది ఏమన్నా కథ, ఇది ఏమన్నా వ్యవహారమా? ఇప్పుడు సరే నేను చెప్పితే మళ్ళా మన పార్టీకే డ్యామేజు. సరే నేను ఏమో చెప్పాలని అనుకుంటా, మరి అది మనకు మంచి కావచ్చు చెడ్డ కావచ్చు. సరే ఎందుకులేనా, నువ్వు ఏడన్నా ఉన్నావో ఏమో, నేనేమో ట్రా చేశాను, మీరు ఆడండి రా, నేను పోయి కూర్చుంటాను, నేను చూస్తా ఉంటాను అన్నట్టు ఉన్నది. మా రాయలసీమ సైడ్ అయితే నేనేమో తాళిబొట్టు కట్టినా ఇంకొకటి పోయి పెట్టిన కానీ అన్నట్టు ఉన్నదయా, ఏమి చేయలేము. సరే ఏదో నువ్వు ఎగసాట్లు నువ్వు పడి ఒక పోస్టర్ అయితే వేయించినావు, ఇంకా మళ్ళా మన వాళ్ళందరినీ హౌస్ అరెస్టులు, ఇది మళ్ళా ఒక డ్రామా. ఇప్పుడు హౌస్ అరెస్టులు చేస్తారు, మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేశారు, మేము లేకంటే బయటకు వచ్చి చించుదాం పొడుద్దాం అనుకున్నాను, మమ్మల్ని చూసి భయపడినారు ఈ కూటమి ప్రభుత్వం నాయకులు అంటాడు అంబటి రాంబాబు. వస్తాడు చూడు బయటికి, మమ్మల్ని చూసి ఈ నాయకులు భయపడినారు, లేకంటే మమ్మల్ని ఎందుకు హౌస్ అరెస్ట్ చేస్తారు అంటే మనం బయటకు వచ్చే చేసేది అవులే పనే, ఏమో ఒక మంచి పని చేయం కదా, మనం చేసేది డెకాయిట్ పని అని. ఎందుకురా స్వామి మీరు ఎండల్లో ప్రశాంతంగా కాఫీలు టిఫిన్లు చేసి కూర్చోండి రా స్వామి రెండుసేపు, ఈవిడు వచ్చాడు ఇప్పుడు పోతాడు, ఎక్కడా కూడా కొరత అనేది లేదు, ఎక్కడా కూడా ఈ కూటమి ప్రభుత్వం రైతులకు ఇబ్బంది పెట్టలేదు అని చెప్పి వాళ్ళు అంటున్నారు. ఎవడొస్తాడో ఎవడు రాడు, ఏదో ఇంకా మనకు మనం అధికారంలో ఉన్నప్పుడు ఏదో పరపతికో సంపాదించుకున్నాడు తప్ప సామాన్యుడు ఎవడు కూడా వచ్చేటువంటి ఉద్దేశంలో లేడు అని మరొకసారి తెలియజేసుకుంటూ, ఇకనైనా సరే జగనన్న ఏదైనా ఒక ప్రోగ్రాం అన్నప్పుడు తప్పకుండా నువ్వు ముందుండి నాయకుల్ని కార్యకర్తల్ని ముందుకు నడిపించావని చెప్పి కోరుకుంటూ నమస్కారం.